లో లేఅవుట్ వేసిన రాయల్ సిటీ వాళ్ళ మీద చర్యలు రాయల్ సిటీ మీద వాళ్ళ చర్యలు బాధ్యులకి న్యాయం బాధ్యులకి న్యాయం రాయల్ సిటీ వాళ్ళ పైన చర్యలు ప్రభుత్వ భూములను రక్షించాలి ప్రభుత్వ భూములను రక్షించాలి నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నరుకూరు పంచాయతీ ఈ నరుకూరు పంచాయతీ నెల్లూరు నగరానికి కూసిన వేటు దూరంలో ఉన్నటువంటి పంచాయతీ అదేవిధంగా ఎప్పుడు కూడా రద్దీగా ఉండి దినదినాభివృద్ధి చెందేటువంటి పంచాయతీ ఈ పంచాయతీలో యాభై ఐదు అంకణ యాభై ఐదు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది ఇది పంచాయతీకి సంబంధించినటువంటి భూమి ఈ భూమిని ఏదైతే రాయల్ సిటీ వాళ్ళు లేఅవుట్ చేసుకుంటూ ఈ యాభై ఐదు సెంట్లు కూడా వాళ్ళ ఫ్లాట్లలో కలిపేసుకొని రాయల్ సిటీ వాళ్ళు కావచ్చు దాని పక్క ముందు వేసినటువంటి లేఅవుట్ కావచ్చు ఈ రెండింటిలో కలిపి పంచాయతీకి సంబంధించి యాభై ఐదు సెంట్ల భూమి ఉంది ఈ యాభై ఐదు సెంట్ల భూమి పంచాయతీకే కానీ ఉపయోగపడితే పంచాయతీ కాంప్లెక్స్ కడితే పంచాయతీ కాదాయం అదేవిధంగా వీళ్ళు వేసినటువంటి లేఅవుట్లో అమాయకులైనటువంటి వాళ్ళకి బాధ్యతలు అమ్మేసి వాళ్ళేమో లబ్ధి పొంది ఈరోజు వాళ్ళు బ్యాంకుకు లోన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పి చూపించేటువంటి పరిస్థితి అయితే ఏదైతే మన నరుకూరు పంచాయతీ వాళ్ళు దీనికి అప్రూవల్ ఇవ్వాలా వీళ్ళు ఇవ్వాలా ఇందుకూరుపేట పంచాయతీ వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు మరి అది ఎలా ఇస్తారు పంచాయతీ ఎక్కడిది మీరు అప్రూవల్ ఎలా ఇస్తారు అప్రూవల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ లేఅవుట్ చేస్తుంటే మీరు నిద్రపోతున్నారా నరుకూరు పంచాయతీకి సంబంధించిన వాళ్ళు అదేవిధంగా రెండు వేల పన్నెండులో ఇది జరిగింది రెండు వేల పన్నెండులో పంచాయతీ అభ్యర్థి ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు నిద్రపోతున్నాడా లేదా అయిన వాళ్ళు లబ్ధి పొందేడా అప్పుడున్న ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు విఆర్ఓ ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నారు మీరంతా అంటే ప్రభుత్వ భూమిని మీ ఇష్టానుసారంగా తలారు పనిచేసుకుంటే రేపు పంచాయతీలకి అభివృద్ధికి కావాలంటే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి ఈరోజు మీ వల్ల మీ చేతకనితనం వల్ల మీ అక్రమాల వల్ల అమాయకంగా వాళ్ళు బలైపోయారు ఈరోజు వాళ్ళకి ఎవరు నష్టపరిహారం కట్టిస్తారు వాళ్ళ పరిస్థితి ఏం రేపు నేను ఒకటే తెలియజేస్తాను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏదైతే భూ సర్వే చేస్తున్నారో ఆ భూ సర్వేలో భాగంగా ఇక్కడ కూడా ప్రభుత్వ భూమి ఉంది బాధ్యులకి న్యాయం చేయాలా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఏదైతే రాయల్ సిటీ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించాలా రెండోది ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం హ్యాండోవర్ చేసుకొని పంచాయతీకి అప్పచెప్పాలా అలా చెప్పని పక్షంలో ఆనాడు రెండు వేల పన్నెండులో ఉన్నటువంటి మండల అధికారి కావచ్చు విఆర్ఓ కావచ్చు సర్పంచ్ కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు మీరందరూ అందరూ బాధ్యులే మేము ఒకటే తెలియజేస్తాము బాధ్యులకి న్యాయం జరగాలి ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి చెందాలి ప్రభుత్వానికి చెందిన దాకా మేము పోరాటం చేస్తాం అదే ఎవడైతే నరుకూరు పంచాయతీకి సంబంధించి పక్కన ఇందుకూరు పేట పంచాయతీ వాడు అప్రూవల్ ఇస్తాడో అతని మీద కూడా చర్యలు తీసుకుంటాం అంత తేలిగ్గా ఏది కూడా వదిలిపెట్టం బాధ్యులు ఈ రోజు వాళ్ళకేదో పొలాలు అమ్ముకొని వచ్చిన రూపాయి డబ్బులు పెట్టుబడి పెట్టుకుంది దానికి ఫ్లాట్లు కొనుక్కుంటే వాళ్ళు మోసం చేస్తే ఈ రోజు వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళ బిడ్డల చదువులకు కావచ్చు బిడ్డల పెళ్లికి కావచ్చు రేపు పదన ఉండటానికి నీడ కావచ్చు ఇవన్నీ కోల్పోయేటువంటి పరిస్థితి మీ చేతగానేతనం మీ స్వార్థాల వల్ల కొనుగోలు చేసినాము ఎనభై చెట్లు పొలం ఉంటే అమ్ముకొని కొన్నాము కొని ఇప్పుడు పదమూడవ సంవత్సరం పెట్టబోతుంది ఇప్పుడు ఏమి దానికి లభ్య పొంది ఒక రూపాయి కూడా మాకు రాలేదు మేము బాధల్లో ఉన్నాము ఇంట్లో పరిస్థితి కూడా జరగడం లేదు మాకు పిల్లలను చదివించుకోలేకున్నాము ఇప్పుడు మీరు తెలుగు అప్పుడేమో లావిడ్ చేసేటప్పుడే గమ్ముగా ఉండేది ఇప్పుడు ఏమంటే ఇది గవర్నమెంట్ మీరేం చేసేదానికి లేదు మీరు అమ్మేదానికి లేదని అడ్డం జరిగినారు కాబట్టి నేను ఏం చేయలేక 가무가 u 나 a